స్వప్న, ఎలా ఉంది నా డ్రెస్?
కొంచెం ఓవర్గా అనిపిస్తుంది
కదా? మా ఫ్రెండ్సే కొంచెం ఎక్కువ చేశారు. సరే కానీ నేను నిన్ను డ్రాప్ చేయనా?
ఎలా?
రేయ్ ఆగరా.
ఏంటన్నా?
కాలేజీకే కదా?
అవునన్నా.
దిగు.
పర్లేదన్నా, నేను డ్రాప్ చేస్తా కదా.
రేయ్ దిగరా.
అన్నా కొంచెం బండి జాగ్రత్త అన్నా.
ఏంట్రా ఎక్స్ట్రాలు చేస్తున్నావేంటి?
పర్లేదన్నా, తీసుకో అన్నా, నీకంటే ఎక్కువనా?
నువ్వు ఎక్కు స్వప్న.
Thanks.
No mention.
రేయ్ నీకోసం నేను వెయిట్ చేయను కానీ పరిగెట్టుకుంటూ వచ్చే.
అన్నా, ఓకే అన్నా.
నీకు కూడా thanks బండెక్కినందుకు.
ఎందుకు? రోడ్డంతా గతుకులున్నాయి కదా, చాలాసార్లు మీ మీద పడ్డాను. ఏమైనా అనుకున్నారా?
అనుకోకుండా ఎలా ఉంటాను, నేను మనిషినే కదా.
ఏమనుకున్నారు?
ఇంకా పడితే బాగుండని.
బాయ్.
మా కాలేజ్లో ఒక అబ్బాయి రోజు ఎంటబడుతున్నాడు అన్నయ్య. తనంటే నాకు అస్సలు ఇష్టం లేదు అన్నయ్య. అయినా వినట్లేదు అన్నయ్య. యాసిడ్ పోస్తానని బెదిరిస్తున్నాడు అన్నయ్య. ఎప్పుడేం చేస్తాడని చాలా భయంగా ఉంది.
నిన్ను ఒకటేసారి అన్నయ్య అంది, నిన్ను 4 సార్లు అన్నయ్య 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 అంది. నువ్వు ఓంకార్ అన్నయ్య కంటే పెద్ద అన్నయ్యవి అన్నయ్య. Thank you అన్నయ్య, thank you అన్నయ్య.
జరిగా ఇలా అన్నయ్య అన్నయ్య అంటే యాసిడ్ పోయిరా, నేనే పోసేస్తాను యాసిడ్ నీ మీద. అలా నీ బాధ నేను అర్థం చేసుకోగలను. కూర్చో.
రే వీడికి 4 సార్లు అన్నయ్య అందిరా.
వాడు విన్నాడు, నువ్వు కూర్చో.
విన్నా విన్నా విన్నా.
ఇప్పుడు వాడెక్కడుంటాడు? ఆ పెయిన్ తెలియాలనే ఈ పని చేశా. నిజంగా నువ్వు ఒక ఆడా మగ సంసారం చేస్తే పుట్టినోడివే అయితే ఇక ఆ పని చేయవు. ఒక్కటి గుర్తుపెట్టుకో, జంతువులు కూడా లవ్ చేస్తాయి, కానీ అవతల వాళ్ళు కూడా లవ్ చేయాలని మనిషి మాత్రమే అనుకుంటాడు.
నువ్వు వెళ్ళమ్మా, తర్వాత కార్యక్రమం మేము చూసుకుంటాం. వెళ్ళు.
అరే రాఖీలు కట్టించుకున్న వాళ్ళ అది.
అందరూ కలిసి ఇలా వెనక్కి రండిరా, తర్వాత సంగతి నేను చెప్తా.
ఇంకా ఎందుకన్నా?
నాకు తిక్కుంది, మీరు వెనక్కి రావడానికి ఓ లెక్కుంది. రండే అందరు రండే. తీయండి డబ్బులు తీయండి.
ఎందుకన్నా డబ్బులు?
చెల్లెలు రాఖీ కట్టినప్పుడు 10 20 ఇచ్చుకోవాలి కదా నాన్న. ఈ
చిల్లర లేవన్నా.
నీకు చిల్లరే అవసరం లేదు నాన్న. ఎల్ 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 ఏ అదే
ఎల్లమ్మా ఎల్లు, తీ తీ డబ్బులు తీ.
ఏంటన్నా మొత్తం డబ్బులు తీసుకున్నావు?
ఏ డబ్బులు దొబ్బితే కానీ తెలియలేదే ఏ అమ్మాయికి సైట్ కొట్టద్దని. ఇంకోసారి సప్నకు లైన్ వేసారు, దీనికి డబ్బులు కలెక్ట్ అవుద్ది. వెళ్ళనే వెళ్ళనే.
అప్పప్ప ఎంత ఆడపడుచు కట్నం వచ్చిందిరా.
ఫుల్ కలెక్షన్ మామ, తిరిపి.